హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. లడ్డు అయితే మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఈరోజు నేను లంచ్లో వచ్చేసి టమాటా పప్పు అయితే చేసేసాను. టమాటా రేట్లు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా ఈరోజు మెయిన్గా ఒక పని చేద్దాము అనేసి అనుకున్నాను. చూడండి, ఇక్కడ నేను టమాటా పప్పు అయితే చేసేసాను. పప్పు పలుచగానే చేశాను నేను, ఎక్కువ చిక్కగా చేశాను అంటే గట్టిగా పడిపోతుంది కదా అనేసి కొద్దిగా పలుచగా అయితే చేసేసాను. టమాటా పప్పు మాత్రమే చేశాను, ఇంకా వేరే కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. వీటిల్లోకి తినేటప్పుడు ఏదైనా పాపడాలు కానీ ఏమన్నా ఫ్రై చేద్దాము అనేసి లడ్డూకి అయితే ఆమ్లెట్ వేసి క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇంకా అలానే వైట్ రైస్ కూడా ఇంకా ఎవరూ అయితే తినలేదు. మార్నింగే లడ్డూకి అయితే క్యారేజ్ అన్నది ప్యాక్ చేసేసాను. ఇంకా ఈరోజు అయితే నెయ్యి ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి వెన్న అయితే ఇలాగా స్టోర్ చేసి ఉంచేసాను. సారీ, వెన్న కాదు, మీగడ అయితే. ఇంకా గేదె పాలు అయితే పోపించుకోవట్లేదు అనేసి చెప్పాను కదండి, ప్యాకెట్ పాలు అనేసి చెప్పాను కదా. నేను ఊరు నుంచి వచ్చేలోపు మా వారైతే ఇంత మీగడైతే స్టోర్ చేసి ఉంచేశారు. ఇంకా దీన్ని ఈరోజు నేను వెన్న ప్రిపేర్ చేసి గీ తయారు చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇంట్లో అయితే గీ లేదు, అయిపోయింది. మొన్న బగారా వేసిన రోజు అయితే బయట నుంచి తీసుకొచ్చామన్నమాట. బయట కన్నా కానీ మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇంకా ఈరోజైతే ఇది చేద్దాము అనేసి డిసైడ్ అయిపోయాను. చూడండి, ఇప్పుడే డీప్ ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసేసాను. ఎంత గట్టిగా ఉందో. ఇదంతా కొద్దిగా మెల్ట్ అయిపోయేంత వరకు ఉంచేసి తర్వాత నేను వెన్న చేయటం అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు చేశాను అంటే అసలు రాదు, చాలా గట్టిగా ఉందన్నమాట. చూసారా ఎలా సౌండ్ వస్తుందో, మనకి ఒక రాయిని కొడితే ఎలా సౌండ్ వస్తుందో అలా వస్తుంది కదా. ఇది కొద్దిగా మెల్ట్ అయిపోతే మనకి మిక్సీలో వేసుకోవటానికి అయితే బాగుంటుంది. ఇంక ఇదే లాస్ట్ సారి నేను ఇంట్లో వెన్న ప్రిపేర్ చేసేది అనేసి అనిపిస్తుంది. ఎక్కడ అయితే మాకు గేదె పాలు అయితే దొరకట్లేదు. మా వారైతే వెతుకుతున్నారు, ఎక్కడన్నా దొరికితే తీసుకొస్తాను అనేసి. ఈ లోపు అయితే ప్యాకెట్ పాలే వాడుతున్నాను. ప్యాకెట్ పాలకైతే మీగడ రావట్లేదండి. కంట్రీ డిలైట్ పాలు వాడదాం అనేసి అనుకున్నాం, కానీ బుక్ చేస్తున్నాము. అవి అయితే ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు మాకు. ఇంకా దాన్ని ఎందుకులే నేను అన్నాను, మనం గేదె పాలు తీసుకుందాము, ఒకసారి మీరు అయితే వెతకండి అనేసి చెప్పాను. ఈరోజు మల్లపల్లి అయితే వెళ్తాను అనేసి అన్నారు ఆఫీస్ అయిపోయిన తర్వాత. ఇంకా అక్కడ కనుక దొరికితే మళ్ళీ గేదె పాలు అన్నది వాడతాను. ప్రస్తుతానికైతే మేము ఇక్కడ ఈ ప్యాకెట్ పాలే వాడుతున్నాను అనమాట. ఇది కొద్దిగా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను వెన్న అయితే ప్రిపేర్ చేసేస్తాను.
కొద్ది కొద్దిగా మెల్ట్ అవుతుంది. ఇక్కడ ఒక ట్రిక్ అన్నది మనం ఫాలో అవ్వచ్చు అనమాట. ఇలాగా గట్టిగా ఉన్నప్పుడే మనం కనుక మిక్సీ వేసాము అంటే ఇంకా కూల్ వాటర్ అవసరం లేదు, మనకి చిల్ వాటర్ వేసేసి మనం మిక్సీ అన్నది పడతాం కదా. ఇలా గడ్డలుగా ఉన్నప్పుడే వేసాము అనేసి అంటే మామూలు నార్మల్ వాటర్ పోసేసి కూడా మనం మిక్సీ అన్నది వేసేస్తే మనకు వచ్చేస్తుంది. నేను ఇప్పుడు అదే మీకు చేసి చూపిస్తాను ఒకసారి. ఇలా ఉన్నది వేసేస్తే సరిపోతుంది. సరిపోయిన తర్వాత వీటిలోకి నార్మల్ వాటరే యాడ్ చేస్తున్నాను నేను. టైం లేదు అనేసి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అయితే మనం ఫాలో అయిపోవచ్చు. ఇలా నార్మల్ వాటర్ తీసేసుకొని మనం ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందాం. ఈ విధంగా నార్మల్ వాటర్తో చూడండి మనకి ఎలా వచ్చేసిందో. నేను ఎటువంటి కూల్ వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇలాగ వెన్న అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని అయితే వాటర్లోకి వేసేసుకుంటున్నా. మనకి ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ అవసరం లేదు, అలానే కూల్ వాటర్ కూడా అవసరం లేకుండా మనం మిక్సీ అన్నది వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ట్రిక్ ఒకటి ఫాలో అయితే సరిపోతుంది. మిగతా వాటిని కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇలాగా మనకి ఎన్ని టైమ్స్ అయితే వస్తుందో, మనకి మీగడ ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మనకి ఇలా ఎన్ని టైమ్స్ అన్నది మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు మళ్ళీ ఒక 1 టైం అయితే వచ్చేటట్టుంది. మిగిలిన మీగడ వేసేసి నేను మిక్సీ అయితే వేసేస్తా. అదే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
నేను ఒక బాక్స్ మీగడను వచ్చేసి 3 టైమ్స్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు వాష్ చేసేసుకుంటాను. మనం వాటర్తో ఎన్నిసార్లు వాష్ చేసుకుంటే అంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనకి స్మెల్ కూడా లేకుండా ఉంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ సార్లు అయితే నేను వాష్ చేసేసుకుంటాను. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ నేనైతే వాష్ చేసుకుంటున్నా. ఇలా కలుపుతుంటే స్మూత్నెస్ బాగుంటుంది కాబట్టి చాలాసార్లు ఇలా కలుపుతూనే ఉండాలి అనేసి అనిపిస్తుంది. నేను నెయ్యి చేసిన ప్రతిసారి నాకు ఒక టైం అయితే ఒక 10 to 15 minutes అయితే ఇలా కలుపుతూనే ఉంటాను. అంత మంచిగా అనిపిస్తుంది. కలిపే కొద్దీ కలపాలన్నట్లే ఉంటుందన్నమాట. ఇలాగ ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, వైట్ కలర్లో ఉంది కదా. వీలైనన్ని ఎక్కువ సార్లు మనం వాటర్తో వాష్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కానీ మనకు నిలువ ఉంటుంది. నెయ్యి చేసిన తర్వాత పాడవకోకుండా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఎక్కువగా వాటర్ తోటి అయితే వాష్ చేసేసుకోవాలి దీన్ని.
ఇలాగ 4-5 సార్లు అయితే వాష్ చేసేసుకున్నాను నేను. ఇంకా ఇది లాస్ట్ టైము వాష్ చేసేసుకోవడం. మనకి వెన్న ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. వెన్న ముద్దలు అయితే మనకి ఎలా ఉన్నాయో రౌండ్ రౌండ్గా ఉన్నాయి కదా. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ముద్దలు నాకు వచ్చేసి ఇలా 4 అయితే వచ్చినాయి. ఇప్పుడు గిన్నె మందంగా ఉన్నది తీసుకొని అయితే ఇక్కడ నేను వేసేసుకుంటున్నా. దాని తర్వాత ఒకటి ఇక మనం చేయాల్సిన పని ఏమి లేదు. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాము అంటే మనకి నెయ్యి అన్నది రెడీ అవుతుంది. చూసారా, అప్పుడే మెల్ట్ అవటం స్టార్ట్ అయిపోయింది. మీకైతే కనపడుతుంది అనేసి అనుకుంటున్నాను. మనకి ఇలాగా మీగడైతే వెన్న అయితే మెల్ట్ అయిపోయింది కదా, ఇలాగా కరగటం అయితే స్టార్ట్ అయిపోయింది. అంతా ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉంటే హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్లో అయితేనే మనకి నెయ్యి అన్నది ప్రిపేర్ అయిపోతుంది. సిమ్లో పెట్టేసుకుంటే చాలు. నెయ్యి అయితే కాగటం స్టార్ట్ అయిపోయింది అనమాట. మనకి కలర్ కూడా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇక్కడ ఈ కలర్ చేంజ్ అయ్యే ప్రాసెస్లోనే ఇక్కడ నేను ఈరోజు అయితే మెంతులు వేస్తున్నాను. తమలపాకులు వేస్తారు, అలానే మెంతులు వేస్తారు, ధనియాలు వేస్తారు, కరివేపాకు వేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా. ఈరోజు అయితే నేను మెంతులు వేస్తున్నాను. మెంతులు కూడా చాలా మంచిది హెల్త్కి, అందుకోసమని ఈరోజు నేను ఒక టేబుల్ స్పూన్ ఇవి వేసుకోవటం వల్ల కూడా మనకి డైజెషన్ అయితే బాగా అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకి ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. నెయ్యి అయితే రెడీ అయిపోతుంది మనకి ఇప్పుడు.
నెయ్యి కాగేటప్పుడు అయితే స్మెల్ అయితే ఎంత మంచిగా ఉంటుందో, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎవరికి అయితే ఇష్టం ఉంటుందో ఒకసారి నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది కదా మనకి. నెయ్యి కాగే కొద్దీ స్మెల్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. కమ్మటి వాసన అయితే వస్తూ ఉంటుంది. ఇలాగా ఇంకొక 5 మినిట్స్ కనుక మనం స్టవ్ మీద పెట్టేసాము అంటే మనకి నెయ్యి అన్నది రెడీ అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ నేను. బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది అనమాట. కొద్దిగా డార్క్ అయినా కానీ మళ్ళీ స్మెల్ అన్నది టేస్ట్ కూడా మారిపోతుంది. ఇదైతే చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఒక స్టీల్ కంటైనర్లోకి అయితే తీసేసుకుంటాను. ఇప్పుడు నెయ్యినైతే నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. పెట్టిన తర్వాత కింద మనకి ఇలా ఉంటుంది కదా, దీంట్లో వేడివేడి అన్నంలో ఉప్పు వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది గోదావరి అనేసి అంటారు ఆంధ్ర సైడు, తెలంగాణలో ఏమంటారో నాకైతే తెలీదు. ఇలాగా టేస్ట్ అయితే బాగుంటుంది. వేడివేడి అన్నంలో కనుక మనం ఉప్పు వేసుకొని తింటే బాగుంటుంది. ఇంకా కర్రీ కూడా ఏం అవసరం లేదు, కేవలం సాల్ట్ అలా వేసేసుకొని వైట్ రైస్ తినేస్తే బాగుంటుంది. ఇది అయితే ఇంత అయితే వచ్చేసింది. ఇంకా దీన్ని అయితే యూజ్ చేసేస్తాను. ఇంకా ఇంట్లో ఈ నెయ్యి తప్ప వేరే నెయ్యి అయితే లేదు. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.